ఇది మనము చూస్తున్నటువంటి సరస్వతీ నది. ఈ నది బదరీనాథ్ నుండి ఆరు కిలోమీటర్ల దూరములో మానా గ్రామం ఉంది. ఇది మన దేశానికి చివరి గ్రామం. ఇక్కడ దేశ హర్ సరిహద్దు కాపలా దళాలు కూడా గస్తీ కాస్తూ ఉంటారు. ఇక్కడికి బహుశా ఆటోలు కూడా సరిగా తిరగవు. నేను ఒక్కడినే నడిచి వెళ్ళాను ఇక్కడికి. నాతో ఎవరూ రాలేదు. కావున నాకు చూడాలని ఉత్సాహం ఉన్నది కనుక పోయాను. ఇక ఈ గ్రామానికి అతి సమీపములోనే ఈ సరస్వతి నది పుట్టుక ఉన్నది. ఈ సరస్వతీ నదిని ఇక్కడ తప్ప దేశములో మరెక్కడా కనిపించదు. ఈ నది కేవలం రెండు మూడు కిలోమీటర్లు మాత్రమే ప్రవహించి భూమిలోకి ఇంకిపోతుంది. ఇక వ్యాసమహర్షి మహాభారతం చెప్పుచుండగా వినాయకుడు రాసినట్లు కూడా ఇక్కడ ఆనవాళ్ళు చూడవచ్చు మనం. మరియు వ్యాసమహర్షి తపస్సు చేసిన గుహ కూడా ఇక్కడ ఉంది. వ్యాసమహర్షి విగ్రహం ప్రస్తుతం మనం చూడవచ్చు. ఇక బదిరీలో అలకానంద చాలా ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటుంది. అందువల్ల నదిలో స్నానం చేయలేము. కావున ఇక్కడే ఉష్ణగుండం ఉంటుంది. అందరూ కూడా ఉష్ణగుండంలోనే స్నానాలు చేస్తారు. నీరు బాగా వేడిగా ఉంటాయి. అంత చలిలో ఈ వేడి నీటిలో స్నానం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు వెళితే ప్రయత్నం చేయండి వెళ్ళడానికి. స్వస్తి.